తుల రాశి వారి వార్షిక జాతకం రెండువేల ఇరవై ఆరు జనవరి నుండి డిసెంబర్ వరకు జీవితంలోని అన్ని అంశాలపై సానుకూల మరియు ప్రతికూల ప్రభావాలను వెల్లడిస్తుంది. తుల రాశివారు రెండువేల ఇరవై ఆరు సంవత్సరం ఆవిష్కరణ మరియు విజయాల సంవత్సరంగా ఉంటుంది. ఈ సంవత్సరం తుల రాశివారు శక్తి, ఉత్సాహం మరియు ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. ఈ సంవత్సరం వారు గణనీయమైన కెరీర్ మైలురాళ్లు మరియు బాధ్యతలను సాధించవచ్చు. రెండువేల ఇరవై ఆరు సంవత్సరం తుల రాశి వారి జీవితాల్లో గణనీయమైన మార్పులను చూస్తుంది. తుల రాశివారు రెండువేల ఇరవై ఆరు జాతకం ప్రకారం జనవరి నుండి డిసెంబర్ వరకు జీవితంలోని అన్ని అంశాలపై సానుకూల మరియు ప్రతికూల ప్రభావాలను వివరంగా అన్వేషిద్దాం. జనవరి రెండువేల ఇరవై ఆరు కోసం తుల రాశి వారి వార్షిక జాతకం. తుల రాశి వారికి జనవరి నెల మానసిక ఒత్తిడిని మరియు ఆనందంలో తగ్గుదలను తీసుకురావచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశముంది. భూమికి సంబంధించిన ఏ పనిని నివారించండి. గతంలో చేసిన కృషికి నెల చివరిలో ప్రతిఫలం లభిస్తుంది. ఏదైనా పెద్ద రిస్క్లు తీసుకోకుండా ఉండండి. మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడానికి ఎక్కువ కృషి అవసరం. మీ ప్రసంగం ద్వారా ప్రజలు ఆకట్టుకుంటారు. విలాసవంతమైన వస్తువులపై ఖర్చు పెరగవచ్చు. తోబుట్టువుల నుండి మద్దతు పెరుగుతుంది. అతి ఆత్మవిశ్వాసాన్ని నివారించండి మరియు సంయమనంతో కూడిన జీవనశైలిని అవలంబించండి. తల్లిదండ్రులతో కొన్ని విభేదాలు ఉండవచ్చు. మీ సామాజిక స్థితి గురించి జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. విద్యార్థులు తమ చదువులలో సాధారణ అడ్డంకులను ఎదుర్కోవచ్చు. ప్రేమ సంబంధాలలో భావోద్వేగ మద్దతు పెరుగుతుంది. పిల్లలతో మంచి సంబంధాలను కొనసాగించండి. భార్యాభర్తల మధ్య సామరస్యం బాగుంటుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఉద్యోగస్తులు మరింత కష్టపడాల్సి ఉంటుంది. వ్యాపారంలో కొంత వివాదం కొనసాగవచ్చు. ఫిబ్రవరి రెండువేల ఇరవై ఆరు కోసం తులారాశి వార్షిక జాతకం. ఫిబ్రవరి నెల తులారాశి స్థానికులకు పురోగతి మరియు లాభం చేకూర్చే నెల. కొంత పోరాటం తర్వాత పని పూర్తవుతుంది. ఆర్థిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది మరియు ఆరోగ్యం బాగుంటుంది. బంధువులు మరియు స్నేహితులతో ప్రేమ మరియు సాన్నిహిత్యం పెరుగుతుంది. కొన్ని సమీప ప్రయాణాలు సాధ్యమే. పొదుపులు పెరుగుతాయి. ఆర్థిక సమస్యలను ఎదుర్కోవడానికి ప్రణాళికాబద్ధంగా పనిచేయండి. సంగీతం, నృత్యం మరియు గానం వంటి కళల పట్ల ఆకర్షణ పెరుగుతుంది. ఓపికను కాపాడుకోండి. ఈ నెల చివరిలో ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి జాగ్రత్తగా ముందుకు సాగండి. తల్లిదండ్రులతో స్వల్ప విభేదాలు సాధ్యమే. సామాజిక ప్రతిష్ట మరియు ప్రజా సంబంధాలు పెరుగుతాయి. ఈ నెల విద్యార్థులకు సంపన్నంగా ఉండే అవకాశముంది. ప్రేమ సంబంధాలలో భావోద్వేగ మద్దతు ఉంటుంది. పిల్లల పురోగతి గురించి కొంత ఆందోళన ఉండవచ్చు, కానీ నెల చివరి భాగంలో పరిస్థితి మెరుగుపడుతుంది. శత్రువుల నుండి గణనీయమైన హాని జరగదు. నెల చివరిలో మీ జీవిత భాగస్వామితో కొన్ని చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మీరు మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి కలిగి ఉంటారు మరియు సుదీర్ఘ తీర్థయాత్రకు కూడా ప్రణాళిక వేయవచ్చు. వ్యాపార లాభాలు పెరుగుతాయి మరియు ఈ సమయం సాధారణంగా ఉద్యోగంలో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. మార్చి రెండువేల ఇరవై ఆరు కోసం తుల వార్షిక జాతకం. మార్చి నెల తులారాశి స్థానికులకు ఆనందం మరియు ప్రయోజనాలను తెస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించబడవచ్చు. చిన్న ప్రయాణాలు సాధ్యమే. ఇది ఆధ్యాత్మిక పురోగతికి దారితీస్తుంది. ఆదాయం పెరుగుతుంది. మీ మధురమైన ప్రసంగం ఇతరులను గెలవడానికి మీకు సహాయపడుతుంది. ఆర్థిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. మీ కుటుంబంలో ఎవరికైనా బీమా చేయించుకోవడానికి మీరు ఆసక్తి చూపవచ్చు. మీ ఆహారం గురించి జాగ్రత్తగా ఉండండి. మీ ధైర్యం ద్వారా మీరు ప్రతికూల పరిస్థితులను నియంత్రించగలుగుతారు. మీరు మీ తోబుట్టువుల నుండి ప్రయోజనాలను పొందుతారు. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన చర్చలు ఉండవచ్చు. మీరు మీ తల్లిదండ్రుల నుండి వీలైనంత ఎక్కువ మద్దతును పొందుతారు. మీ సామాజిక స్థితిని గుర్తుంచుకోండి. ఈ నెల విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. చదువుపై వారికి ఆసక్తి పెరుగుతుంది. ప్రేమ సంబంధాలలో ఆనందం మరియు సహకారం పెరుగుతుంది. పిల్లలతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ తెలివితేటలు మరింత సద్గుణవంతులవుతాయి. గృహ జీవితంలో అధిక నిర్వహణ కొంత ఆనందాన్ని కోల్పోవచ్చు. పెద్ద ఆరోగ్య సమస్యలు ఊహించలేవు. మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి కొద్దిగా తగ్గవచ్చు. వ్యాపారంలో అకస్మాత్తుగా గణనీయమైన లాభం వచ్చే అవకాశముంది మరియు మీ ఉద్యోగ పరిస్థితి సాధారణంగా బాగుంటుంది. ఏప్రిల్ రెండువేల ఇరవై ఆరు కోసం తులారాశి వార్షిక జాతకం. తులారాశి స్థానికులకు ఏప్రిల్ నెల మధ్యస్థంగా సంపన్నంగా మరియు లాభదాయకంగా ఉంటుంది.
మీరు ప్రియమైన వ్యక్తిని కలవవచ్చు. చిన్న ప్రయాణాలు సాధ్యమే. సన్నిహితుల నుండి మితమైన ప్రయోజనాల సంకేతాలు ఉన్నాయి. ఎవరినీ ఎక్కువగా నమ్మవద్దు. ఈ నెలలో దూర ప్రయాణాలను పరిమితం చేయండి. పెద్ద రిస్క్లు తీసుకోకుండా ఉండండి. మూలధన పెట్టుబడులలో లాభదాయకత తక్కువగా కనిపిస్తుంది. కఠినమైన మాటలకు దూరంగా ఉండండి. నెలాఖరులో తోబుట్టువుల నుండి మద్దతు ఉంటుంది. ఓపిక పట్టండి. ఈ నెల మీ తండ్రి కంటే మీ తల్లికి మంచిది. సామాజిక ప్రతిష్ట పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల విద్యార్థులకు కొంత పోరాటంతో నిండి ఉండవచ్చు. ప్రేమ సంబంధాలు ఉదాసీనంగా మారవచ్చు. పిల్లలతో సమస్యలు కొంత ఆందోళన కలిగిస్తాయి. కోర్టు కేసులలో పురోగతి నెమ్మదిగా ఉంటుంది. నెలాఖరులో వైవాహిక ఆనందం మరియు ఉద్రిక్తత తగ్గే అవకాశముంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వ్యాపారవేత్తలు మరింత కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మీ ఉద్యోగంలో క్రమశిక్షణ పాటించడం వల్ల భవిష్యత్తులో లాభాలు వస్తాయి. తుల రాశి వారికి మే నెల పురోగతి సాధిస్తుంది. ఈ నెలలో మీరు గణనీయమైన గౌరవాన్ని పొందుతారు. మీరు సమాజంలోని ప్రముఖ వ్యక్తులను కలుస్తారు మరియు గౌరవించబడవచ్చు. ఈ నెలలో మీరు గృహ సమస్యలను పరిష్కరించడానికి గణనీయమైన సమయాన్ని వెచ్చించవచ్చు. కుటుంబ ఆనందం మరియు శాంతి కొంత తగ్గవచ్చు. మీ పొదుపులు ఊహించని విధంగా ఖర్చు కావచ్చు, కాబట్టి అనవసరమైన వాదనలను నివారించండి. మీరు మీ తోబుట్టువులతో సుదీర్ఘ పర్యటనను ప్లాన్ చేసుకోవచ్చు. భౌతిక సుఖాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ తల్లిదండ్రులతో కొన్ని విభేదాలు ఉండవచ్చు. సామాజిక హోదాలో గణనీయమైన పెరుగుదల గమనించవచ్చు. ఈ నెల విద్యార్థులకు చాలా శుభప్రదం. మీరు ప్రభుత్వ ఉద్యోగానికి ఎంపిక కావచ్చు. ప్రేమ సంబంధంలో మీ ప్రియుడు లేదా స్నేహితురాలితో వాదనలు మానుకోండి. అది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ పిల్లల భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు కుటుంబంలోని పెద్దవారి సలహాను కూడా తీసుకోవచ్చు. శత్రువులు ప్రభావం చూపుతారు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలు ఒకరిపై ఒకరు నమ్మకం ఉంచుకోవాలి మరియు అధిక వాదనలకు దూరంగా ఉండాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఈ నెలలో మీరు మతపరమైన కార్యకలాపాల పట్ల లోతైన అంకితభావం కలిగి ఉంటారు. మీరు యజ్ఞాలు, హవనాలు, పూజలు మొదలైన వాటిపై ఆసక్తి కలిగి ఉంటారు. వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి మరియు ఉద్యోగంలో మార్పు కూడా సాధ్యమే. జూన్ రెండు వేల ఇరవై ఆరు కోసం tularasi వార్షిక జాతకం tularasi స్థానికులకు జూన్ నెల కొన్ని పోరాటాల తర్వాత పురోగతిని తెస్తుంది. మీరు ప్రణాళికాబద్ధంగా పనిచేస్తే మీరు త్వరగా విజయం సాధిస్తారు. మీకు ఆదాయం ఉంటుంది, ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తెలివిగా డబ్బు ఖర్చు చేయండి మరియు ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వకుండా ఉండండి. మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. మీ స్నేహితులను పరిమితికి మించి నమ్మవద్దు, ఎందుకంటే ద్రోహం చేసే అవకాశం ఉంది. ఈ నెలలో మీ రహస్య శత్రువులు మీ పనిని అడ్డుకోవడానికి ప్రయత్నించవచ్చు. ప్రజలు మీ ప్రవర్తనను చూసి ఆకట్టుకుంటారు. కుటుంబ సభ్యులు కలిసి ఏదైనా శుభకార్యం చేయాలనే కోరికను వ్యక్తం చేయవచ్చు. మీరు మీ తోబుట్టువులకు సహాయం చేయాల్సి ఉంటుంది, కాబట్టి మీ ప్రయత్నాలలో వెనుకాడకండి. ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి మరియు ఈ నెల ఈ విషయంలో అనుకూలంగా ఉంటుంది. మీరు మీ తల్లిదండ్రుల నుండి మద్దతు పొందుతారు మరియు మీ సామాజిక స్థితి పెరుగుతుంది. పేదలు మరియు పేదల పట్ల మీరు కరుణను అనుభవిస్తారు. ఈ నెల ప్రారంభంలో విద్యార్థులు చదువులో కొన్ని అడ్డంకులను ఎదుర్కోవచ్చు. ఇది మానసిక ఒత్తిడికి కారణమవుతుంది. ప్రేమపై నమ్మకం పెరుగుతుంది. మీ ప్రత్యర్థుల కుట్రల పట్ల జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్య మంచి సమన్వయం ఉంటుంది. నెల చివరిలో సుదీర్ఘ ప్రయాణం జరిగే అవకాశం ఉంది. మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారం పురోగమిస్తుంది మరియు మీ ఉద్యోగ పరిస్థితి మెరుగుపడుతుంది. జూలై రెండు వేల ఇరవై ఆరు కోసం tularasi వార్షిక జాతకం tularasi స్థానికులకు జూలై విజయవంతమైన నెల అయ్యే అవకాశముంది. మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది మరియు మీకు స్నేహితుల నుండి సాధారణ మద్దతు లభిస్తుంది. ఎవరినీ ఎక్కువగా నమ్మవద్దు. సుదూర ప్రయాణం సాధ్యమే. మీ పొదుపులు అకస్మాత్తుగా ఖర్చు కావచ్చు, కాబట్టి తెలివిగా ఖర్చు చేయండి. కఠినమైన మాటలను నివారించండి. తోబుట్టువులతో సహకారం ఉంటుంది మరియు మీ స్వంత భావోద్వేగాలను వ్యక్తపరచకుండా ఉండండి. మీరు మీ తల్లిదండ్రులతో వారి ఆరోగ్యం మరియు భావాలను గౌరవిస్తూ నాణ్యమైన సమయాన్ని గడుపుతారు.
మీ సామాజిక స్థితిని జాగ్రత్తగా చూసుకోండి. ఈ నెల విద్యార్థులకు కొంత వివాదం రావచ్చు, కాబట్టి మీ కోపాన్ని నియంత్రించుకోండి. ప్రేమ వ్యవహారాల్లో సమస్యలు తలెత్తవచ్చు. పిల్లల నుండి సమస్యలు పెరగవచ్చు. కోర్టు కేసులలో విభేదాలు పెరగవచ్చు. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య మంచి సమన్వయం ఉంటుంది. వ్యాపార పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. తులారాశి ఆగస్టు రెండువేల ఇరవై ఆరు వార్షిక జాతకం. తులారాశి వారికి ఆగస్టు నెల కొంత మానసిక ఒత్తిడిని కలిగించవచ్చు. ఈ నెలలో లాభాలు తగ్గే అవకాశముంది. అయితే నెలాఖరు నాటికి మీ పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది మరియు పెండింగ్లో ఉన్న కొన్ని పనులు పూర్తవుతాయి. చిన్న ప్రయాణాలు సాధ్యమే. మూలధనాన్ని పెట్టుబడి పెట్టకుండా ఉండండి మరియు మీ డబ్బును తెలివిగా ఉపయోగించుకోండి. అనవసరమైన సలహా ఇవ్వడం లేదా ఇతరులను బాధపెట్టే ఏదైనా చెప్పడం మానుకోండి. తోబుట్టువులతో సమస్యలు కొంత అసౌకర్యాన్ని కలిగిస్తాయి. సోమరితనం మానుకోండి మరియు మీ పనిని ఇతరులకు వదిలివేయవద్దు. అనవసరమైన తొందరపాటును నివారించండి. తల్లిదండ్రులతో సంబంధాలు దెబ్బతింటాయి. మీ సామాజిక స్థితి మెరుగుపడుతుంది. విద్యార్థులు తమ చదువుల్లో అప్రమత్తంగా ఉండాలి మరియు వారి మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండాలి. ప్రేమ సంబంధాలలో సామరస్యాన్ని కాపాడుకోండి. పిల్లలతో సమస్యలు అసౌకర్యానికి కారణమవుతాయి. నెలాఖరు నాటికి కోర్టు కేసులలో సానుకూల ఫలితాలు వస్తాయి. వైవాహిక విభేదాలు స్వల్పంగా ఉంటాయి. ఆరోగ్యం చాలా వరకు బాగానే ఉంటుంది. వ్యాపార కార్యకలాపాలు వేగవంతమవుతాయి మరియు చివరి భాగంలో జీవనోపాధి పరిస్థితులు మెరుగుపడతాయి. తుల రాశివారి సెప్టెంబర్ రెండువేల ఇరవై ఆరు వార్షిక జాతకం. తుల రాశివారికి సెప్టెంబర్ నెల అంత లాభదాయకం కాదు. గ్రహ కదలికలు మీ పని ఆలస్యం అవుతుందని మరియు మీరు తొందరపడుతూనే ఉంటారని సూచిస్తున్నాయి. అయితే కొంత పోరాటం తర్వాత నెల చివరిలో మీకు విజయ ద్వారాలు తెరుచుకుంటాయి. సుదూర పని సంబంధిత ప్రయాణం సాధ్యమే. తెలివిగా వ్యవహరించండి మరియు సానుకూల దృక్పథాన్ని కొనసాగించండి. అధిక పెట్టుబడులను నివారించండి. కొంత డబ్బును సురక్షితంగా ఉంచండి. కుటుంబ వివాదాలను నివారించండి. మీ తోబుట్టువుల కెరీర్ల గురించి మీరు కొంచెం ఆందోళన చెందవచ్చు. మీ ధైర్యం మరియు ధైర్యం పెరుగుతాయి. మీ తల్లిదండ్రుల నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. సామాజిక పనిపై మీ ఆసక్తి పెరగవచ్చు. విద్యార్థులు తమ కోచింగ్ లేదా కళాశాలలో చదువుపై దృష్టి పెట్టాలి, ఎందుకంటే పరధ్యానం ఏర్పడే అవకాశం ఉంది.
ప్రేమ సంబంధాలలో కొన్ని సమస్యలు ఉండవచ్చు, కానీ నమ్మకాన్ని కాపాడుకోవడం చాలా అవసరం. మీ పిల్లల పట్ల సానుకూల దృక్పథాన్ని కొనసాగించండి. మీ జీవిత భాగస్వామితో స్నేహపూర్వక సంబంధం అలాగే ఉంటుంది. కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. వ్యాపారాలు మితమైన లాభాలను చూస్తాయి మరియు ఉద్యోగంలో ఉన్నవారు కష్టపడి పనిచేయాల్సి రావచ్చు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరు కోసం తుల వార్షిక జాతకం. అక్టోబర్ నెల తుల రాశి వారికి విజయాన్ని తెస్తుంది. ఎవరి ప్రలోభాలకు గురికాకుండా ఉండండి మరియు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఏదైనా ప్రధాన ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటే నిపుణుడిని సంప్రదించండి. పనికి సంబంధించిన కొన్ని చిన్న ప్రయాణాలు సాధ్యమే. ఈ నెలలో మీకు స్నేహితులతో వాదనలు ఉండవచ్చు, కాబట్టి తెలివిగా మరియు వివేకంతో వ్యవహరించడం ముఖ్యం. అకస్మాత్తుగా పెద్ద ఖర్చు తలెత్తే అవకాశం ఉన్నందున మీ పొదుపును సద్వినియోగం చేసుకోండి. మీ ఓర్పు తగ్గనివ్వకండి. మీ తోబుట్టువులతో సహకారం పెంచుకోవడం వల్ల కుటుంబ ఆనందం మరియు శ్రేయస్సు పెరుగుతుంది. ఆస్తి సంబంధిత వివాదాలు తలెత్తవచ్చు, కాబట్టి భాగస్వామ్యంలో ఇల్లు లేదా దుకాణం కొనడం మానుకోండి. శత్రువులు చురుకుగా ఉండటం వల్ల మీ సామాజిక స్థితిని గుర్తుంచుకోండి. విద్యార్థులు తమ చదువులపై దృష్టి పెడతారు మరియు కంపెనీలో ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు. మీ పిల్లల నుండి ఆనందం పెరుగుతుంది. కొత్త ప్రేమ వ్యవహారం ఉద్భవించవచ్చు. కోర్టు కేసుల్లో విజయం సాధించే అవకాశముంది. భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు ఉండవచ్చు, కానీ చివరికి పరస్పర విశ్వాసం పునరుద్ధరించబడుతుంది. తీర్థయాత్రలు సాధ్యమే. వ్యాపారంలో కొత్త సాంకేతికతను స్వీకరించడం వల్ల మంచి లాభాలు వస్తాయి. మీరు మీ కార్యాలయంలో అద్భుతమైన పని చేస్తారు మరియు మీ సహోద్యోగులు మీతో సంతోషంగా ఉంటారు. నవంబర్ రెండు వేల ఇరవై ఆరు కోసం తుల సంవత్సర జాతకం. నవంబర్ తులారాశి వారికి బిజీగా ఉండే నెల. ఈ నెలలో మీరు మంచి లాభాలను చూస్తారు, అయితే మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు చాలా కష్టపడి పనిచేస్తారు. ఇది మీ సామాజిక స్థితిని పెంచుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. పనిలో ప్రమోషన్ కూడా సాధ్యమే. మీరు కొన్ని గృహ విషయాలను జ్ఞానం మరియు ఓర్పుతో పరిష్కరించుకోవాలి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వల్ల భవిష్యత్తులో ప్రయోజనాలు లభిస్తాయి. మీ మధురమైన మరియు సరళమైన ప్రవర్తన ప్రజలను ఆకట్టుకుంటుంది. మీ తోబుట్టువుల గురించి కొన్ని ఆందోళనలు ఉండవచ్చు.
కాబట్టి మీ కోపాన్ని నియంత్రించుకోండి. మీరు ఆస్తిని కొనాలనుకుంటే ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ తల్లిదండ్రుల నుండి ఆర్థిక సహాయం లభించే అవకాశం ఉంది మరియు మీ సామాజిక స్థితి చెక్కుచెదరకుండా ఉంటుంది. ఈ నెల విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలు స్థిరపడతాయి, అయితే పిల్లలతో కొన్ని విభేదాలు తలెత్తవచ్చు. శత్రువులు బలహీనంగా ఉంటారు. నెలాఖరులో మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన ఉండవచ్చు, కాబట్టి పరస్పర సమన్వయాన్ని కొనసాగించండి. మీరు మతపరమైన కార్యకలాపాలు మరియు మతపరమైన ఆచారాలపై ఆసక్తిని కొనసాగిస్తారు. వ్యాపారంలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి మరియు మీరు మీ ఉద్యోగంలో కూడా మంచి ఫలితాలను చూస్తారు. తుల డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వార్షిక జాతకం డిసెంబర్ తులారాశి వారికి ఆహ్లాదకరమైన నెల. నెల ప్రారంభంలో కొన్ని అడ్డంకులు ఎదురైనా మీ పని విజయవంతమవుతుంది. పెద్ద రిస్క్లు తీసుకోకుండా ఉండండి. ఈ సమయంలో మీరు మీ స్నేహితుల నుండి ఆశించిన ప్రయోజనాలను పొందకపోవచ్చు, కాబట్టి ఎక్కువ ఆశించకండి. నెలాఖరులో మానసిక మరియు శారీరక సమస్యలు పెరగవచ్చు, కాబట్టి సంయమనం పాటించండి. మూలధన పెట్టుబడులను నివారించండి మరియు కుటుంబ కలహాలను తగ్గించడానికి ప్రయత్నించండి. ఇంట్లో ప్రశాంతమైన మరియు సానుకూల వాతావరణాన్ని కొనసాగించండి. మీ సోదరుడు లేదా సోదరి ఆర్థిక సహాయం కోరితే వారికి సహాయం చేయండి. మీ ఆత్మవిశ్వాసం తగ్గనివ్వకండి. పూర్వీకుల ఆస్తికి సంబంధించి కొనసాగుతున్న ఏవైనా వివాదాలు పరిష్కారమయ్యే అవకాశముంది మరియు తల్లిదండ్రులు ఇందులో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. మీ సామాజిక స్థితిని కాపాడుకోవడానికి జాగ్రత్తగా ఉండండి. ఈ నెల విద్యార్థులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధించే అవకాశముంది. చట్టపరమైన విషయాలలో కూడా సానుకూల ఫలితాలు వచ్చే అవకాశముంది. మీ జీవిత భాగస్వామితో ఆకర్షణ అలాగే ఉంటుంది. మీరు వారిని రొమాంటిక్ డిన్నర్ కోసం బయటకు తీసుకెళ్లవచ్చు లేదా వారికి విలువైన బహుమతి ఇవ్వవచ్చు. మీ సహచరులు వ్యాపారంలో మంచి మద్దతును అందిస్తారు. ఇది లాభాలను పెంచుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది మరియు మీరు ప్రశంసించబడతారు. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. ఇలాంటి మరిన్ని సనాతన ధర్మం, పురాణాలు మరియు నీతిశాస్త్ర వీడియోలను చూడటానికి మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.